Welcome to our channel Swiks Mom. ఈరోజు నేను సేమియా పాయసం చేయబోతున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో చూసే. 2 స్పూన్ 1 కప్ సేమియా వేసుకుంటాను. సేమియా గోల్డ్ కలర్లోకి టర్న్ అయ్యే వరకు సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, పచ్చివాసన అంతా పోయి సేమియా మొత్తం గోల్డ్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం సేమియా తీసుకున్న కప్పుతోనే 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని ఆల్మోస్ట్ ఆల్ సేమియా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు 1 కప్పు పాలు పోస్తున్నాను. హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు 1 కప్ అయినా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకొని టేస్ట్ చూద్దాం.